ఎక్కువగా ఉంది మీడియా అంతా వచ్చింది మీ ఫోటో ఇలా పత్రికల్లో వస్తే జనంలో అలజడి అవుతుంది ఫేస్ కవర్ చేస్తే మంచిది

నెంబర్ వన్ ప్లాన్ అండి ఒక మా చిన్నలలో పదిహేను మంది కూర్చోండి అతను జీవిల్ లోనే ప్రవేశించాలి పవిటికి బొదలకూడదు ఆయన ఒంటి మీద ఒక్క గీత గారబట్టాలి తల్లి రాస్తే వాళ్ళతో మొక్క మంచిది పేరు శివాజీ తండ్రి పేరు బలరామయ్య ఏంటి బాబు మర్డర్ కేసా ఫైనాన్స్ కంపెనీ ఏదైనా పెట్టావా లేదు సెక్స్ బొమ్మలు తీసి నెట్లో కొలావా మరి ఇంకేం తప్పు చేశావు దేశానికి మంచి చేశాను అయితే లోపలసిందే ఎవరు వస్తున్నారండి మా అబ్బాయి శివాజీ అమెరికా నుంచి వస్తున్నాడు ఎన్ని ఏ సమస్యలు పంపించినారు రాం పంపంటారు మన శివాజీ అనగానే వచ్చేస్తారే హాయ్ అక్క హాయ్ బావ దే ఆ ఫోటో చూస్తే శివాజీ పేరెంట్స్ అమ్మా నాన్న జాగ్రత్త బావ శివాజీ అమ్మా నాన్నలకే ఇంత క్రేజ్ ఉంటే శివాజీ వస్తే

అక్క నువ్వు వచ్చిన వెంటనే పెళ్లి చేసేద్దాం అని అందుకే తీసుకొచ్చా వీళ్ళలో నీకు ఎవరినచ్చారో చెప్పావంటే వెంటనే ఏర్పాటు చేస్తా చూసావ్ చూసావా నువ్వు ఇప్పుడు మామే కదా హాయ్ అండ్ నిబుది నువ్వు చూడక బావా నిబుదా ఏంటో ఇలా చూస్తోంది రే ఇండియా చాలా మందుకొచ్చిందిరా ఓకే గర్ల్స్ నన్ను ఆహ్వానిచ్చి దానికి దూరం వచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేసి కానీ నా నచ్చి రాజీ నువ్వు అమెరికా లో ఏం పని చేస్తున్నావు ఎవరైనా అడిగితే చెప్పలేకపోతున్నా సాఫ్ట్వేర్ సిస్టమ్ ఆర్కిటెక్ట్ అమ్మా తెలుగులో చెప్పరా విషయ గణన విశ్లేషకుడు ఇప్పుడు మాత్రం అర్థమైందా కంప్యూటర్ ఇంజనీర్ అక్క అలాగా కూల్ ఇస్ సారీ బాయ్ గ్రేటర్ హైదరాబాద్ ఎలా ఉంది లీవీస్ ప్యాంట్ దగ్గర నుంచి రోలెక్స్ వాచ్ దాకా అక్కడకొచ్చాయి అన్ని వచ్చాయి ఇంకా ఇంక ఇక్కడే ఉంటానన్నా డబ్బున వాళ్ళకి ఇంకా డబ్బు పెంచడానికి సాఫ్ట్వేర్ వర్క్ చేసి చాలా సంపాదించారు సంపాదించిన డబ్బు అంతా ఇక్కడ మంచి పనులు ఖర్చు చేయాలనుకుంటున్నా శివాజీ మొత్తం ఓ రెండు వందల యాభై కోట్లు ఓ పది డాలర్లు తక్కువ నమస్కారం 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 సేవజి వీరేడి గ్రేట్ ఆల్ శశగర్ నమస్కారం నమస్కారం ఆంధ్రప్రదేశ్ లో విజ్ఞాన సంస్థలు హాస్పిటల్స్ ఇండస్ట్రీస్ అని విజిటింగ్ కార్డ్ ఒక మెనూ కార్డ్ సైజుకి పెంచుకున్న అతి పెద్ద కార్యక్రమాకై వచ్చా వీరిష్ట ప్రకారమే ఇక్కడ రాజకీయం నడుస్తుంది మరీ ఎక్కువ చెప్తున్నారు నేను కూడా ఒక సగటు వనిషిని అంతే ఫ్రెండ్స్ నేను పుట్టింది ఒక నిరుపేద రైతు కుటుంబంలో మా అమ్మ నాన్న నన్ను చదివించడానికి ఎంతో కష్టపడ్డారు స్కాలర్‌షిప్ లోనే చదివి అమెరికా వెళ్ళి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాను నా జన్మభూమికి ఏదైనా చేయాలని నా కోరిక మన దేశంలో పేదరికం ఇంకా పోలేదు ఉన్నత విద్య వల్లే పేదరికాన్ని నిర్మూలించగలం అందుకని శివాజీ యూనివర్సిటీని స్థాపించి ఎల్కేజీ నుంచి పిహెచ్డీ దాకా ఆర్ట్స్ నుంచి మెడికల్ దాకా అందరికీ ఉచిత విద్యా సదుపాయం కల్పించాలనుకుంటున్నాను శివాజీ హాస్పిటల్ని ప్రారంభించి అందులో ఈఎన్టీ నుంచి ఓపెన్ హార్ట్ సర్జరీ వరకు అందరికీ విదేశీ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం కల్పించాలనుకుంటున్నాను శివాజీ ఫౌండేషన్స్ విజయవంతం అవడానికి మీ అందరి సహకారం ఆశిస్తుంది మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం చాలా మంచి ఆలోచన మీకు ఎలాంటి సాయం కావాలన్నా చేస్తారు మీరు ఎప్పుడైనా వచ్చి నన్ను కలుసుకోవచ్చు అండి వెంటనే పెళ్లి <laughs> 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 నాకు కావలసింది సంప్రదాయబద్ధమైన బద్దమైన తెలుగు అమ్మాయి వీలైనటువనుకో తెలుగు మాట్లాడతారు మాటలు మాత్రమే కాదు పనిలో పాటలు సంస్కారంలో సంప్రదాయంలో అన్నింటిలోనూ తెలుగుదనం ఉట్టిపడాలి తెలుగుదనం ఉట్టిపడాలా నువ్వు సూటు పుడు వేసుకున్న మన ఊరి పాట కావాలి ఖుషీగా తెలుగు పాట హుషారుగా డాన్స్ చేసేట్టు వేస్తావా సార్ హై ఇది ఆఫీసులో ఏమండి మిగతా ఎనిమిది లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వని చెప్పండి ఉన్నదంతా మీ ఇంకా మడానికే లేదయ్యా దయచేసి నా బెట్టన్ చేయించుకోండి అయ్యా పద్దెనిమిది లక్షలు ఖర్చు కాదు పెట్టుబడి రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడో చెప్పండి వరకట్నం ఒక్క కోటి దాకా రాదు నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్ ప్లీజ్ సార్ అరెరే రడ్డి శివాజీ రండి రండి ఐదు పిలుస్తున్నారు మీరు వాళ్ళండి వచ్చేరండి పదో తారీఖులోగా డబ్బు రండి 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 కూర్చోండి కూర్చోండి హలో మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను ఓ ఇరవై ఎకరాల ల్యాండ్ కొనుక్కొని ఆఫీషియల్ కాంప్లెక్స్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు స్టార్ హోటల్స్ కూడా యూనివర్సిటీ హాస్పిటల్ హెల్ప్ అడిగితే అవి వర్కౌట్ కావండి నేను ఒక యూనివర్సిటీని హాస్పిటల్ ఏళ్లుగా రన్ చేస్తున్నాను ఒక సీటు కి మూడు లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకుంటున్నాను ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి రెండున్నర లక్షలు తీసుకుంటున్నాను మీ పాటికి ఎదురుగా చిల్లర కొట్లా పెట్టి ఐదు వయసులకి అటుకులు బెల్లలాగా సీట్లు ఇచ్చారనుకోండి మరి నా బిజినెస్ ఏం కాను మనం ఎప్పుడు ఫ్రెండ్స్ కోరుకుంటున్నాను మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తారు లేదండి నా లక్ష్యమే అది మరి ఇంకే ధారాళంగా ప్రొసీడ్ అవ్వండి నాకు ఏ అబ్జెక్షన్ లేదు కాకపోతే ఒకటి మా కుర్రాళ్ళకు కొంచెం కోపం ఎక్కువ నేను ఎంత చెప్పినా వినిపించుకోరు ఏదో ఒకటి చేస్తారు ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు పేరు ఉంది వాడిని కొట్టి తరిమేశారు వాడు ఎక్కడున్నాడో ఏమయ్యాడో భూమికి పైన ఉన్నాడో కింద ఉన్నాడో కూడా తెలియదు ఏంటి బెదిరించిన కాదు శివాజీ జరగబోయని చెప్పాను ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి మీకు సహకరించడం ఇష్టం లేకపోతే మాన నేనే చూసుకుంటాను విష్ యూ ఆల్ ద బెస్ట్ మీ ప్రాజెక్ట్ బాగా రావాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను హలో ఎవరు కావాలి చీఫ్ సెక్రటరీని కలవాలి చాలా మంచి ఆలోచన మీకే సహకారం కావాలన్నా ఈ ప్రభుత్వం చేస్తుంది కూల్ దిస్ ఇస్ పద్మనాభం మై పిఎస్ హలో వీరు మీకు అన్ని వివరాలు చెప్తారు అన్ని వివరంగా చెప్పడానికి ఒక రోజు అంతా పడుతుంది ఆ ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను ఈవెనింగ్ గ్రాంగ్ కాకపోతే బారి కొచ్చేయండి కూర్చొని ఫ్రీగా మాట్లాడుకుందాం ఓకే అన్నట్టు ఈస్ నించగా మీరు వచ్చింది అవును అదే వచ్చేటప్పుడు ఫారెన్సర్ కి ఏతో తీసుకొచ్చే ఉంటారు అది తెచ్చారంటే రిలాక్స్ గా మాట్లాడుకోవచ్చు ఏం లోకల్ సరికిస్తే రిలాక్స్ అవ్వలే అవన్నీ ఎప్పుడు వదిలేసి ఏది సొంత డబ్బులతో కొని తాగటమా రే బావా ఊరుకురా మిడల్